Nara Chandrababu Naidu గారు తన మీద ఎటువంటి కేసు లేదని, నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదని, ఏపీ ప్రజల కోసం పనిచేయాలి అంటే క్రిమినల్స్తో పని చేయాలనుకుంటూ చంద్రబాబు నాయుడు గారు తన గురించి తాను బాకాలు మోగించుకున్నాడు, బ్రహ్మాండమైన బాకాలు మోగించుకున్నాడు. ఈ ముచ్చట ఎట్లా ఉందంటే పతివ్రత పరమాన్నం వండితే తెల్లార్ల దాకా చల్లారలేదట. ఆ తిరిగానే ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ముచ్చటిని విని తరించి పులకరించే ప్రయత్నం చేద్దాం.
నా జీవితంలో నేను ఎక్కడ కూడా ఒక వ్యక్తిని కొట్టింది కానీ, నా మీద కేసులు పెట్టించుకున్నది కానీ ఎక్కడా లేని పరిస్థితిలో ఇప్పుడు నేను నేరస్తులతో రాజకీయం చేయాలంటే చేయకపోతే మిమ్మల్ని కాపాడుకోలేను, చేస్తే ఇలాంటి ఇబ్బందులు.
అర్రే అర్రే బా అట్టె నవ్వుతున్నారు. ఈయన పరంగా రెండు డౌట్స్ ఉన్నాయి. ఒకటి ఏంది, నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని నెలల క్రితమే, అంటే ఆయన ఎలక్షన్కి ఇంకో 6 నెలలు ఉందనగా ఆయన రాజమండ్రి జైల్లో ఎవరున్నారు? నిజానే రాజమండ్రి జైల్లో ఎవరున్నారు? ఉన్నది నారా చంద్రబాబు నాయుడు గారు కాదా? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ చేసిన విషయం పైన ఆయనను జైలుకు పంపించారు. ఇది రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఇంకొకటి, ఓటుకు నోటు కేసుల A1 ముద్దాయి, ఇది మర్చిపోతున్నారేమో సార్ గారు. అంటే అధికారం రాగానే ఏమైపోతుందో నాకు అర్థం కావట్లేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు జైలుకు పోయి వచ్చిన తర్వాత కడిగిన ముత్యంలా తిరిగి వచ్చిండా, లేకుంటే పుణ్యస్నానాలు చేసి వచ్చినట్టుగా అందులో నుంచి కడిగి వచ్చిన ఆనిముత్యంలాగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర సమాజము ఈ యొక్క వీడియో ట్విట్టర్లో ఉంది, బాగా వైరల్ అవుతూ ఉంది కూడా. అయితే దాని కింద కామెంట్స్ చూడాలి, నవ్వు ఆపుకోలేము తెలుసా. నిజానికి ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లో ఈ బ్యాగ్ ఎవరిది అని ఒకటి కింద కామెంట్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి తాత అల్జిమర్స్ ఏమైనా వచ్చిందా ఓటుకు నోటు కేసులా. ఇంకోటి చూడండి, is is claim true అని ఇంకోటి వచ్చింది. బండి సంజయ్ ముచ్చట పరంగా చూసుకుంటే చూడండి మీరు, ఇక ఏమంటాడు ఆయన. ఒకటి మరి ఇది ఏందని సోషల్ మీడియాలో ఇది నెంబర్ 7691 ఖైదీ యొక్క ముద్దాయి నెంబర్. ఇంకోటి చూడండి, పదవుల కోసం ఇవన్నీ మించి నీచమైన రాజకీయం చేసే రాజకీయ నాయకుడు చరిత్రలో లేదు. రిఫరెన్స్ ఎస్సీఆర్ సీనియర్ ఎన్టీఆర్ ఈయన గురించి చెప్పిన వీడియో ఏబిఎన్ రాధాకృష్ణతో హాఫ్ రిగార్డ్ ఇతను సీనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పిన వీడియో చూడండి. ఇవన్నీ కామెంట్లు చూడండి. మరి ఇదేందని ఇది ఎవరు అనుకుంటూ ఇక్కడ పెట్టారు. ఇది రాజమండ్రి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లా ఆయన గారు జైలు నుంచి బయటికి వస్తున్న తరుణంలా ఇలాంటి చాలా ఈ కామెంట్స్ అన్ని చూడండి.
జ్ఞానంతో కళ్ళు చేసి ఒక్కసారి చూడమనండి. మాకు ఇటువంటి బిడ్డ కలగకూడదు, ఇటువంటి వాడు మా కుటుంబంలో పుట్టకూడదని ప్రతి వాడు అనుకుంటున్నారు. ఇంచుమించుగా నా రక్తం మంచు పుట్టిన నా కూతురిచ్చి పెళ్లి చేస్తే తండ్రి లాంటి వాడిని ఏ విధంగా మోసం చేశాడో ఒక్కసారి మనసున్న వాడైతే మనసుతో ఆలోచించమని నేను అడుగుతున్నాను. మరి మొఘల్ సామ్రాజ్యం టైంలో ఆ రోజు నా తండ్రిని జైల్లో పెట్టి అన్నల్ని చంపించాడు ఔరంగజేబు అన్నారు. ఈనాడు అదే విధంగా చంద్రబాబు నాయుడు ఏ విధంగా తన తండ్రి లాంటి ఎన్టీ రామారావుకి ద్రోహం చేశాడు కేవలం పదవి కోసం అనేది నిదర్శనం. సాక్షాత్తు ఇది శాశ్వతంగా ఉంటుంది.
మనిషి
ఈ చరిత్రను తొందరగా మర్చినంత ఈజీగా ఈ సమాజం మర్చిపోదు. ఈ రాష్ట్రాలు కాదు, దీని గురించి దేశం మొత్తం కోడై కూసింది ఆ రోజుల్లో. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంది, చంద్రబాబు నాయుడు గారి యొక్క అసలు కథ అంటే ఏంది? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో గెలవడానికి కారణం జస్ట్ ఆల్టర్నేట్ పదవి అంతే. ఆయన ఏదో ఆంధ్రప్రదేశ్ని ఉద్ధరించినట్టు, ఆంధ్రప్రదేశ్లో అమరావతి కట్టినప్పుడు ఇప్పటిదాకా రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దింది ఓన్లీ మన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఇన్ని చరిత్ర ఉండి కూడా నామీద ఒక్క కేసు లేదు, అయినా నేను కూడా క్రిమినల్స్ పని చేయాల్సి వస్తుందంటే ఆయన ఎవరిని ఉద్దేశించాడబ్బా అని అదొక డౌట్ అనిపిస్తుంది. మరి ఈయనకు తగ్గట్టు క్రిమినల్స్ ఎవరున్నారు పక్క పంటి రాష్ట్రాల అనేది ఇదొక డౌటింగ్ కొడతా ఉంది. అప్పటి నుంచి డబేలు డబేలు అని కొట్టుకుంటూ ఉంటుంది. క్రిమినల్స్ తోటి పనిచేయక తప్పదు, మనకు కొన్ని లాభాలు జరగాలన్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అభివృద్ధి జరగాలన్నా ఒక క్రిమినల్ తోటి పనిచేయక తప్పదు అని అంటుండు. మరి చుట్టుపక్కల ఎవరున్నారని నాకు డౌటు. ఈ డౌటు మీకు ఇట్లా క్లారిఫై అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో క్లారిటీ ఇచ్చేయండి. ఇది మన చంద్రబాబు నాయుడు గారి యొక్క అధికారం వచ్చిన తర్వాత ఆణిముత్యం లెక్క మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన మాట్లాడినంత ఈజీ ఉండదు వ్యవహారం. ఎందుకంటే రాష్ట్రం మర్చిపోదు, చరిత్ర మర్చిపోదు, గూగుల్ మర్చిపోదు, సోషల్ మీడియా అసలే మర్చిపోదు. దయచేసి ఇదొక్కటి జర్రా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మిస్టేక్ చేసే ముందు కొంచెం మాట్లాడుకోవాలి. ఏదో డీజే టిల్లు సినిమాలు ఉంటుంది, ఒకరిని మోసం చేయాలంటే ఎట్లుండాలా, పైన బనినికి తీయలేకుండా కింద ఏదో ఒకటి గుంజానని డైలాగ్ అంటాడు, అది నా నోటితో చెప్పలేను. ఆ విధంగా మోసం చేయాలి. ప్రజలు వింటున్నారు కానీ చెవుల క్లాలీఫ్లవర్ పెట్టే ప్రయత్నాలు చేయకూడదు. అసలు సిసలు చంద్రబాబు నాయుడు గారి యొక్క రంగు.